హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడు పండుగల గురించి చెప్తాను కదండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి మూలాన అది కూడా ఎంతో ఈ పండుగని మనం హిందువుల్లో ఎంతో ముఖ్యమైన పండుగగా చేసుకుంటామండి. అలాగే సుబ్రహ్మణ్య షష్ఠి చేసుకోవడం వలన చక్కటి స సంతానం కల లేని వాళ్ళకి సంతానం కలగడం కానీ, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ఉద్యోగం రావ రావాలన్నా అలాగా ఇలాగా ఎన్ని చెప్పినా తక్కువేనండి. ఈ స్వామికి పూజ చేస్తే మనకి ఫలితాలు ఎంత విధంగా ఉంటాయోనండి. ఈ విధంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చక్కగా ఉదయాన్నే ఇదిగోండి ఈ విధంగా పూజ చేసుకోవడం జరిగిందండి. పూజ చేసుకుని గుడికి ఉదయాన్నే వెళదాం అనుకున్నాం కానీ కానీ మా బాబుకి చెప్తాను కదండి, మా బాబు ఉద్యోగరీత్యా కొంచెం లే ఉదయాన్నే లేటుగా లేవడం వలన పూజ అది కూడా చేసేసుకున్నాక మేము భీమవరంలో సుబ్రహ్మణ్య షష్ఠి గుడి అని శ్రీరాంపురంలో ఉంటుందండి. అది పునరుద్ధరణ చేశారు. ఆ గుడి ఎంత బాగుంటుందో. చక్కగా ఆ గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం టికెట్ తీసుకుంటే మన చేతులతోటే ఆ స్వామికి పాలు అవి కూడా మనం పోసుకోవచ్చండి. ఇలాగా ఉదయాన్నే తెల్లవారుజామున నాలుగింటికి లేవడం అయ్యిందండి. దేవుళ్ళని అది శుభ్రాలు చేసుకోవడం అవ్వలేదని చెప్పి ఈరోజు ఉదయాన్నే దేవుణ్ణి శుభ్రం చేసుకుని అన్ని పూజకన్నీ సర్దుకుని నేను, మా కోడలు, మా బాబు కూడా చక్కగా పూజ చేసుకోవడం జరిగిందండి. ఈ విధంగా ఇదిగోండి ఉదయాన్నే నాలుగు గంటలకని చెప్పాను కదండి, నాలుగు గంటలకు లేచి అలాగే పనులన్నీ పూర్తి చేసుకుని పూజ అది ముగించుకునేసరికి పది అయింది, పది గంటలు అయిందండి. తర్వాత పదకొండున్నరకి గుడికి వెళ్ళడం జరిగింది. అక్కడ జనాలు ఎక్కువగా ఉండడం వలన ఇంటికి వచ్చేసరికి ఇంచుమించుగా ఒంటి గంట ఒంటి గంటన్నర అయిపోయిందండి. అప్పుడు అప్పటి వరకు ఏమీ తినకుండా ఉండి అప్పుడు వంట చేసుకుని భోంచేయడం జరిగిందండి. ఎందుకంటే చక్కగా చెప్తున్నాను కదా మీకు, మా శంకుపూల చెట్టు అయితే ఎంత బాగా పూస్తుందోనండి. రోజుకి రెండు పుష్పాలు పూసినా చాలని చెప్తాను కదండి. ఆ విధంగా మన చెట్టుకు పూసిన పుష్పాలు ఆ స్వామికి సమర్పిస్తే ఎంత ఎంత మంచిదో కదండి. ఈ విధంగా పూజ అది ముగించుకుని తర్వాత గుడికి వెళ్ళడం జరిగింది.
అలా గుడికి వెళ్ళి అక్కడ ఆ స్వామిని దర్శించుకుని అస అసలు ఆ గుడి ఉంటుందండి, ఎంత బాగుంటుందోనండి భీమవరం షష్ఠి గుడి అని చెప్పి చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవాటండి షష్ఠి గుడికి వెళ్ళడం, అక్కడ ఆ స్వామిని దర్శించుకోవడం. అలాగే అక్కడ తీర్థం అని జరుగుతుందండి. ఆ తీర్థాన్ని చూస్తుంటే ఎంత భలే ముచ్చట వేస్తుందో. ఇదిగోండి మొదటి రోజు ఆ స్వామిని దర్శించుకుని కళ్యాణం అది జరుగుతుందండి. తర్వాత రోజు రథోత్సవం జరుగుతుంది. మూడో రోజు తెప్పోత్సవం అని చెప్పి ఇలాగ షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంత బాగా చేస్తారోనండి. అసలు రెండు కళ్ళు చాలవని చెప్తాను కదండి, ఆ విధంగా ఉంటుందండి. ఇలాగా స్వామిని దర్శించుకుని అందరినీ చల్లగా కాపాడు తండ్రి, అందరికీ అష్టైశ్వర ఆయురారోగ్యాలు ప్రసాదించు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని ఆ స్వామికి మొక్కుకుని మేము వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి ఇంచుమించుగా రెండు గంటలు అయిపోయిందండి. అప్పుడు నేను ఉదయం నుంచి ఏం తినలేదు కాబట్టి వంట అది చేసుకుని ఆ స్వామికి నివేదన చేసి అప్పుడు భోంచేయడం జరిగింది. ఇదిగోండి సుబ్రహ్మణ్య షష్ఠి అంటేనే ఎంత ఇదిగా చేసుకుంటామోనండి. అది కూడా చక్కటి అనారోగ్య సమస్యలు తొలగాలన్నా, అలాగే మన సత్సంతానం కలగాలన్నా, వంశాభివృద్ధి చెందాలన్నా, అసలు ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా, పిల్లలకి విద్యలో చక్కటి శ్రేయస్సు కలగాలన్నా సుబ్రహ్మణ్య షష్ఠి ఎంతో ముఖ్యంగా చెప్తారండి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చక్కగా స్వామికి పూజ చేసుకుని గుడికి వెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేసుకుంటే ఎంత మంచిదోనండి. అసలు సుబ్రహ్మణ్య షష్ఠి అంటేనే ఎంతో మహిమ మహిమగల పండుగ అని చెప్తారండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూలు పళ్ళు అలాగే పాలు సమర్పించుకుంటే ఆ ఇంట ఎప్పుడూ చెప్పే మాటేనండి, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్తాను కదండి. అంతటి మహా మహిమాన్వితమైన దేవుడండి సుబ్రహ్మణ్యేశ్వరుడు. చక్కగా ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మన హిందువుల పండుగలలో ముఖ్యమైన పండుగ చెప్పే సుబ్రహ్మణ్య షష్ఠిని చక్కగా చేసుకుని ఆ స్వామికి మొక్కుకుంటే కోరిన కోరికలు తీర్చే దేవుడు సుబ్రహ్మణ్యేశ్వరుడండి. మనం ఎంతో ఇదిగా ఆ సుబ్రహ్మణ్య షష్ఠిని మనం జరుపుకోవాలి. మనం జరుపుకుంటే చెప్తాను కదండి, మన పిల్లలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటారండి. అలా చేసుకుంటే ఆ ఇంటికే కదండి, అందరికీ కూడా ఎంతో మంచిది. చక్కగా సుబ్రహ్మణ్య షష్ఠి ఈ విధంగా మేము చేసుకోవడం జరిగింది. తర్వా తర్వాత రోజు రథోత్సవం జరుగుతుందండి. దానికి కూడా వెళదాం అనుకుంటున్నాను ఈరోజు. అలాగే దగ్గరలో అత్తిలి గ్రామం అని ఉందండి. అత్తిలి గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం చాలా బాగుంటుందని చెప్పి ఒక పదిహేను రోజులు తీర్థం జరుగుతుందండి. ఆ తీర్థానికి వెళదామని చెప్పి మా అక్కయ్య వాళ్ళని అడిగితే వెళదామన్నారు. అది కూడా కుదిరితే మీకు చూపిస్తాను.